హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. నా ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నదని హెల్ప్ చేయని పెట్టుకున్నా కదా, చాలా మంది ముందుకొచ్చి కొంచెంలో కొంచెమైనా వాళ్ళకి తోచినంత అయితే సాయం చేస్తున్నారు. వాళ్ళందరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. చాలా మంది అక్క ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారు. అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు కదా. ఏ ఊరు అక్క అని అడుగుతున్నారు. మాదైతే మొగులపల్లి, అంటే తెలంగాణ జయశంకర్ జిల్లా గుప్పాలపల్లి. మా ఊరైతే మొగులపల్లి. ఇటు హైదరాబాద్ దగ్గర అని ఎంత దూరం అని అడుగుతున్నారు. హైదరాబాద్ దాటినాక వరంగల్ దాటితే పరకాల దగ్గర మాది మొగులపల్లి. పరకాల నుంచి రావాలి. ఇటు జమ్మికుంట దగ్గర ఉంటది మొగులపల్లి. మీరు రావాలనుకుంటే ఇటు వరంగల్ పరకాల నుంచి రావచ్చు, ఇటు జమ్మికుంట నుంచి రావచ్చు. చాలా మంది ఇంటికి వస్తాం అక్క అని అడుగుతున్నారు. వీలైన వాళ్ళు వస్తామని అంటున్నారు కాబట్టి వాళ్ళకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఇక్కడ దాకా నా ఛానల్ తీసుకొచ్చి ఇంకా కొంచెం ముందుకు తీసుకోపోవాలని నేను అడుగుతున్నాను ఫ్రెండ్స్. అట్నే ఫ్రెండ్స్, చాలా మంది అక్క నీ హాస్పిటల్ రిపోర్ట్స్ ఉన్నాయని అడుగుతున్నారు. ఆ రిపోర్ట్స్ అంటే నేను అన్ని చోట్ల తిరిగాను, ఒక్క హాస్పిటల్ కాదు, అంతటా తిరిగి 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 ఇప్పుడు ఒక పూట తినలేని పరిస్థితికి వచ్చిన. ఎందుకంటే మందులకు వెళ్ళక, ఇంట్లో తిండికి వెళ్ళక, నేనైతే మందులైతే ఇప్పుడైతే ఎక్కువ వాడతలేను. ఎందుకంటే కిడ్నీలు ఎఫెక్ట్ అయినాయి అని అంటున్నారు. ఒక బలానికే వాడుతున్నాను. మళ్ళీ మేము క్యాంపులకు పోవాలంటే కాగితాలు పట్టుకొని పోవడైంది కదా, అందుకని కొన్ని కాగితాలు అటు ఇటు తిరుగుట్లా అక్కడ రిపోర్ట్స్ ఇచ్చుడు, ఇక్కడ రిపోర్ట్స్ ఇచ్చుడు, కొన్ని పోయినాయి రిపోర్ట్స్. క్యాంపుల కాడ వానకు తడిచి కొన్ని ఖరాబ్ అయినాయి, కొన్ని అయితేనే ఉన్నాయి. అప్పుడైతే మందులు అయితే వాడాను. ఎందుకంటే మందులు వాడాలన్నా కానీ నెలకు 5,000 10,000 అయ్యేది. ఇప్పుడు అప్పుడు వాడినా కానీ ఇక రాను రాను మందులు అన్నది ఎఫెక్ట్ అయింది. ఎందుకంటే బాడీకి పని చేస్తలేదు. ఎందుకంటే ఎందుకు పని చేస్తుంది అని డాక్టర్ని అడిగితే ఇది కాలుష్యం తగ్గిందట, కండ క్షీణత వ్యాధి అంటున్నారు, ఇది మేనరికం ప్రాబ్లం అంటున్నారు, జెనరిక్ ప్రాబ్లం అంటున్నారు, రకరకాలు అంటున్నది. 5 రకాలు ఉంటదట. కొంతమందికి కండ పెరుగుతుందట, కొంతమందికి కండ తగ్గుతుందట. మాకైతే రోజు రోజుకి కండ తగ్గుతుంది, నడుము లేస్తలేదు, ఈ బువ్వ చేయి అన్నం తినరాదు, ఎడమ చేయి అయితే మొత్తం పని చేయదు, ఈ చేయి అయితే, ఈ కాళ్ళు అయితే మొత్తమే నడవరావు. పిల్లల ఇంట్లో పనులన్నీ చేసుకున్నాడు పిల్లలే, ఊడ్చుకున్న బోళ్ళు వినా ఇంట్లో వంట చేసుకోవాలన్నా పిల్లలే చేసుకుంటారు. మళ్ళీ పందిరినంటే స్కూల్కి పోతారు, మళ్ళీ స్కూల్ వచ్చినాక నన్ను చూసుకుంటారు. చాలా మంది అక్క పిల్లల్ని అయితే చదువు ఆపకని అంటున్నారు. ఇన్ని రోజులు ఎంత కష్టమైనా ఒక పూట తిని ఒక పూట ఉపవాసం అన్నా గానీ పిల్లల్ని అయితే చదివించిన. ఇప్పుడు సుత పిల్లల్ని అయితే చదివిస్తాను ఫ్రెండ్స్. నేను పిల్లల్ని అయితే చదువు ఆపను. చాలా మంది అక్క మీ పిల్లలకు చదువుకు సుత మీ హెల్ప్ చేస్తాం అక్క అంటున్నారు. వాళ్ళకి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఇవాళ అయితే ఫ్రెండ్స్ బడి అయితే స్టార్ట్ అవుతుంది.
పిల్లలకైతే బుక్కులు కొనిస్తామన్నారు కదా ఫ్రెండ్స్. చదువుకి ఇబ్బంది కాకుండా అయితే చెప్పండి అక్క అని అన్నారు కదా. పిల్లలకైతే బుక్కులకు ఇంకా వాళ్ళకు కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మీకు తోచినంత వాళ్ళకు బుక్కుల మందం సాయం చేయగలరు. కొంతమంది అక్క ఫోన్ చేయమన్నారు, వాళ్ళకైతే నేను కొంతమందికి మెసేజ్ పెడతాను. బుక్కులు కొనిస్తానన్నారు. పిల్లలకు బుక్కులు కానీ బ్యాగులు కానీ ఏది కానీ అక్క మేము కొనిస్తామని అన్నారు. వాళ్ళకైతే చాలా చాలా రుణపడి ఉంటాను. వాళ్ళైతే పిల్లలకైతే ఇవాళ 12 తారీఖు కదా, పిల్లలకు వాళ్ళైతే బడి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు తోచినంత సాయం చేయగలరని నేనైతే మిమ్మల్ని కోరుతున్నాను. అట్లనే నా ఛానల్ ముందుకు పంపండి. చిట్టికి సూతకు అంతే ఆపరేషన్ అయింది కదా ఫ్రెండ్స్, ఇంకా కుట్లు అయితే ఇప్పలేదు. నిన్న జూన్స్కి వచ్చిర్రు. జూన్స్కి వస్తే ఇంకా 5-6 రోజులు ఆగమన్నారట. కుట్లు ఇంకా కొంచెం మానాలన్నారట. కుట్లు అయితే ఇప్పలేదు. చిట్టికి సూత కొంచెం హెల్త్ బాగుంటలేదు కానీ ఇప్పుడు కొంచెం గోళీలు వాడుతుంది కదా, టాబ్లెట్స్ కొంచెం మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు ఒక పూట తింటే ఒక పూట తినలేని వెళ్ళలేని పరిస్థితి అని హెల్ప్ చేయమని పెట్టుకున్నాను. ఇంకో కొంతమంది ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేయగలరని కోరుచున్నాను. అట్లనే నా పిల్లలకు సుధా చదువుకు మీరు ముందుకు వచ్చి కొంచెంలో కొంచెమైనా సాయం చేయాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
మాకైతే బుక్కులు కొనియాలని కోరుకుంటున్నాం friends. Please friends. Bye bye.